బాబు జగ్జీవన్ రావ్ 117వ జయంతి వేడుకలు మున్సిపల్ కార్యాలయంలో అధికారులు ఘనంగా నిర్వహించారు. బాబు జగ్జీవన్ రావ్ చిన్న వయసులోనే చదువుకునే రోజుల్లో కుల వివక్షకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేశాడని, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని చిన్న వయసులో శాసన మండలి సభ్యునిగా, కేంద్ర మంత్రులుగా ఎన్నిక ఎన్నో ఉన్నతమైన పదవులు చేపట్టి సమాజ సేవ స్థాపన కోసం పోరాటం చేసిన ఆయన స్ఫూర్తి ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని కోరారు.
ఎందుకంటే మన సంవత్సరం పండుగకు వచ్చి అందరు ఏడిచి మీద ఏడ్చుకొని అంత ఎక్కడ వెళ్ళిపోయేది మళ్ళా సంవత్సరానికి.
వేసినాక జరపబోలు ఫస్టే జరుపుకున్నాక వేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
అన్న అట్టే ఉండండి, అట్టే ఉండండి అన్న, అట్టే ఉండండి.
ఈరోజు మన వరంగల్ గ్రేటర్ పరిధిలోని మన కౌన్సిల్ హాల్లో కమిషనర్ గారి ఆదేశాల మేరకి బాబు జగ్జీవన్ గారి జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది. ఆ కాలంలో ఉన్నటువంటి లోపాలని సమాజ స్థాపన కోసం తాను పోరాటం చేసి 40 ఏళ్ల సుదీర్ఘకాలం పాటు వివిధ శాఖల మంత్రిగా పనిచేసి భారతదేశ అభ్యున్నతికి పాటుపడినటువంటి చిరస్మరణీయులు బాబు జగ్జీవన్ రావ్ ఈ జయంతి వేడుకల్ని నిర్వహించాలనే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తన ఆశయ సాధన అన్నింటినీ కూడా అందరూ మర్చిపోకుండా ముందుకు తీసుకువెళ్ళే విధంగా బహుజనులు ఎవరైతే బాగుపడాలని చెప్పి తను ఆశించిండో ఆ బహుజనులకు సంబంధించినటువంటి ఆశయాలు సాధించడం కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.